మా గవర్నమెంట్లో కూడా గ్రావెల్ మేము ఇళ్ళకి తోలాము. ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎన్నో లక్షలు విలువ చేసే గ్రావెల్ మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారులు దోచుకున్నారని చెప్తున్నారు. దానికి గ్రావెల్ అంతటికి ఖరీదు కట్టించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఎందుకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద ఆయనకంత వచ్చినప్పుడల్లా వారి మీద ఏదో విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళకి ఓనామాలు రియల్ ఎస్టేట్లో కావల్లో ఉన్నటువంటి వాళ్ళ శిష్యులు ఎవరు కూడా వాళ్ళ పుట్టుకతోనో వాళ్ళ ఇళ్లల్లో కూడా ఏ ఒక్కరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కాదు. ఈ కావలిలో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నది ఏకైక ప్రతాప్ రెడ్డి బెంగళూరులో. అక్కడ లక్షణాలన్నింటినీ ఇక్కడ తీసుకొచ్చింది ప్రతాప్ రెడ్డి. వాళ్ళ అనుచరుల చేత దొంగ పనులు చేపించింది ప్రతాప్ రెడ్డి. వాళ్ళ అన్ని ఇసుక తోలించుకోవడం కానీ గ్రాములు తోలించుకొని లేవుట్లు కేసుకొని లేవుట్ల దగ్గర లంచం తీసుకుంది ప్రతాప్ రెడ్డి. అన్నీ జరిగిన ప్రతాప్ రెడ్డి వాళ్ళు కప్పం కట్టడం ఆగిపోయారు, నెలవారీ జీతాలు కట్టడం ఆగిపోయారు. కాబట్టి ఈ రోజున మళ్ళా ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు ఇస్తారనే ఉద్దేశంతో వాళ్ళని వాళ్ళు అదేదో పాము పిల్లల్ని కని కళ్ళు కనిపించక పాము అదే బిడ్డల్ని తింటదంట. ఇది ఒక విషపు నాగు, స్వాతి ముత్యం లాంటి ఫేసు, స్వాతి ముత్యం లాంటి వ్యక్తి లాంటి మనస్తత్వ శరీరం, కానీ కర్మ దుర్మార్గమైన లక్షణాలతో పుణికిపుచ్చుకున్న ఒక సైకో. ఆ సైకో ఈ రోజున కావాలని పీల్చి పీల్చి కోట్ల రూపాయలు దండుకొని పోతే ఇప్పుడు పాపం అతనికి ఆ చేతులు గుల్ల తగ్గల, ఇంకా చేతులు తీసి సంచులు తీసుకున్న చేతులు తగ్గల. కాబట్టి ఆ గుల్ల తీర్చుకోవడానికి అప్పుడప్పుడు వస్తే ఇంటి మొఖం సాయి ఊరు చూడాల. కావాలని ప్రజలు మర్చిపోయారు. నేనున్నానని చెప్తే తప్ప అతను గుర్తించడంలా. రోడ్డు మీద పోతే పిల్లోళ్ళు కూడా పలకరియటంలా, రోడ్డు మీద పోతే మహిళలు కూడా నమస్కారం చేయటంలా. అంటే రోడ్డు మీద పోతే అసలు ఎవరు ఇతను కొత్త వ్యక్తి అన్నట్టు ఉంది. ఎందుకంటే ఏ రోజు పనులు చేయలా. ఈరోజు ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మా యువ నాయకుడు లోకేష్ ఆదేశాల మేరకు నిరంతరం కూడా మా సంసారాల్ని, మా జీవితాల్ని, మా వ్యాపారాల్ని పక్కన పెట్టి 24 గంటలు ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, కావలి ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంటే తండోపు తండాలుగా పేద బడుగు బలహీన వర్గాలు నా వెనక నిలబడుతుంటే ప్రజలందరూ తమంటి బిడ్డగా నన్ను ఎమ్మెల్యేగా చూసుకోవడంలో ఏ ఒక్కడు కూడా, ఎందుకంటే నా వెనక పోలీసులు అంగు ఆర్భాటాలు ఏమీ లేకుండా ఈరోజు ప్రజలతో మమేకమయ్యాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఇంటి వాడు కృష్ణారెడ్డి, దగ్గుమాటి లక్ష్మీరెడ్డి రమణమ్మ బిడ్డ అయి ఉండొచ్చేమో, కానీ మా ఇంటి బిడ్డ అన్నంతగా ప్రజలు హక్కును చేర్చుకుంటుంటే ఓర్చుకోలేక మీ కనీసం నీ కప్పం కట్టారా నీ నాయకులు, నిన్ను బతకనిచ్చారా, కోట్ల రూపాయలు పెట్టి సాకారా నిన్ను, కనీసం విశ్వాసం, తిన్న విశ్వాసం, కుక్కకి ముద్ద పెడితే విశ్వాసంగా పడి ఉంటుందా? నిన్ను నమ్ముకొని వాళ్ళు లేవుట్లేసి వాళ్ళు చేస్తే వాళ్ళకి దుర్మార్గాలని నేర్పి ఈరోజు వాళ్ళను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తున్నావంటే నీ ధనకాంక్ష కోసం ఏ దానికైనా దిగజారే మనస్తత్వం ఉన్నందుకు నిజంగా ఒక రాజకీయ నాయకుడిగా కావలి గడ్డ బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానంలో కనకపట్నం కాబోయే కావలి గడ్డకి ఇప్పటి వరకు పరిపాలించినటువంటి ఎమ్మెల్యేలందరూ నీతి నిజాయితీతో ఆస్తులు కర్పూరంగా కరిగిపోయిన నీతి విలువలతో బతికినటువంటి ఎమ్మెల్యేలు పుట్టిన ఈ గడ్డ మీద నువ్వు పుట్టడం మా దురదృష్టం అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎమ్మెల్యే ప్రోగ్రాం ఎలా ఉంది?
నన్ను నమ్మి ఓటు చేసిన నా ప్రజలందరినీ కాపు కాసుకునే దానికి నేను అలా ఎనీ టైం నేను సిద్ధంగా ఉంటాను. నేను లోకలు, ఆ రోజు నన్ను నాన్ లోకల్ అన్నారు, ఈ రోజు నేను లోకల్లో ఉంటున్నా. 24x7 ప్రజలకు అందుబాటులో ఉన్నా, ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నా, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తీరుస్తున్నా. కానీ మీరు వారానికి ఒకసారి వచ్చి ఉండేది మీరు బెంగళూరు, మీరు లోకలా నేను లోకలా, రండి కావలి ప్రజలను అడగండి అని చెప్పేసి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేస్తున్నారు. Camera person Harish Madhu, CMD news, Kavali 39వ ward నుండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.